మే డే స్ఫూర్తితో కార్మికుల హక్కులను కాపాడుదామని BRTU అనుబంధ సంస్థ సివిల్ సప్లై రాష్ట్ర ఉపాధ్యక్షుడు ఎస్కే బాబు మియా అన్నారు. సదాశివపేట వ్యవసాయ మార్కెట్లో గురువారం BRTU అనుబంధ సంస్థ సివిల్ సప్లై హమాలి యూనియన్ రాష్ట్ర ఉపాధ్యక్షుడు ఆధ్వర్యంలో మే డే వేడుకలు ఘనంగా నిర్వహించారు. సదాశివపేట వ్యవసాయ మార్కెట్లో నిర్వహించిన మే డే వేడుకల్లో బీఆర్ఎస్ రాష్ట్ర నాయకులు చింతా సాయినాథ్ పాల్గొని కార్మిక జెండాను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ప్రపంచ కార్మిక, కర్షక, శ్రామికులకు మే డే శుభాకాంక్షలు. ఈ సందర్భంగా ఎస్కే బాబు మియా మాట్లాడుతూ కేంద్ర ప్రభుత్వం కార్మిక వ్యతిరేక చట్టాలను ముందుకు తెచ్చి కార్మికుల హక్కులను కాలరాస్తుందని ఆవేదన వ్యక్తం చేశారు. మే డే స్ఫూర్తితో కార్మికుల సమస్యలపై పోరాటం చేస్తామని అన్నారు. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ పార్టీ మండల పెద్దగొల్ల ఆంజనేయులు, హమాలీ సంఘం నాయకులు పాషా మియా, ప్రభు, హౌసత్, వెంకటేశం, యేసురత్నం, పాండు, రాజయ్య, షరీఫుద్దీన్ తదితరులు పాల్గొన్నారు.
ఐక్యత, ప్రపంచ కార్మికుల ఐక్యత. May Day, May Day, May Day. ప్రపంచ కార్మికుల ఐక్యత, ప్రపంచ కార్మికుల ఐక్యత. జై తెలంగాణ, జై తెలంగాణ. ఈ యుద్ధంలో వాళ్ళు రక్తాల ఏరు పా ఏరుల్లో పారి వాళ్ళు సాధించిన పెట్టిన పండుగ మనకు ఎనిమిది గంటల పని దినాలు, అలాగే కనీస వేతనాలు, ఇట్లా చెప్పుకుంటూ పోతే దాదాపు నలభై నాలుగు మనకు కార్మిక చట్టాలు వాళ్ళు ఇప్పుడు మన
ఇంకో ఆ, ముఖ్యంగా ఇక్కడ బాబీ అన్న గారికి, మండల పార్టీ అధ్యక్షులు అంజన్న గారికి, జానీబాయి గారికి, రాచన్న గారికి, పాండు గారికి అందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ మేడే శుభాకాంక్షలు.
ఈ సంవత్సరం కూడా జరుపుకుంటా ఉన్నాం. మరి మేడే అంటే మేడే విశిష్టత ప్రతిసారి చెప్పుకుంటూ ఉన్నాం. ముందుగా ఈ యొక్క మేడే ప్రపంచవ్యాప్తంగా మరి అంతర్జాతీయ కార్మిక దినోత్సవంగా మన కార్మికులకు ఒక పండగ దినంగా ఉంది. ఈ నూట ముప్పై తొమ్మిదవ మేడేను పురస్కరించుకొని మరి ఇక్కడ మన స్థానిక పౌర సరఫరాల గోదాం వద్ద మనం ఈ మేడే యొక్క పతాకావిష్కరణ చేసుకుంటున్నాం. ఈ యొక్క కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా మరి బీఆర్ఎస్ పార్టీ రాష్ట్ర నాయకులు చింతా సాయినాథ్ అన్నగారు, అదేవిధంగా మండల పార్టీ అధ్యక్షులు మరి మన కొత్తగొల్ల ఆంజనేయులు అన్నగారు పండుగ మేడే యొక్క శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నారు.
మేడే అంటే ఎందుకు వచ్చింది మేడే? మేడే ఒకటి అంటే మేడే గతంలో మరి పని దినాలు అనేటివి తెలివై. మరి పొద్దున ఇంటి నుంచి లేచి పనికి వెళ్తే రాత్రి తండ్రి ఎప్పుడు వస్తాడో, పిల్లలకు చూస్తాడో చూడరో అనే విధంగా ఒక ఇరవై నాలుగు గంటల పని, శ్రమ దోపిడీ, ముఖ్యంగా చెప్పాలంటే శ్రమ దోపిడీ శ్రమ దోపిడీ చేసుకు చేస్తూ అప్పుడు ఉన్నటువంటి నాయకత్వంలో మరి మన కొంతమంది మేధావులు చర్చించి, అరే మనకు ఏంది పరిస్థితి ఇది అని చెప్పే ఉద్దేశంలో, మరి మనకు పిల్లలు ఉన్నారు, బిడ్డలు ఉన్నారు, వాళ్ళు కూడా ఉన్నారు, మన కనీస వేతనాలు లేవు, మరి ఏం లేదు, మనం వెట్టి చాకిరీ చేస్తున్నాము, బానిసలాగా చూస్తున్నారు యాజమాన్యం అని చెప్పేసి అందరూ చర్చించుకుని మరి ఈ యొక్క మే మనం ఎట్లాగైతే మన హక్కులను సాధించుకోవాలని చెప్పేసి నిర్ణయించి ఒక యూనియన్గా ఏర్పడి పోరాటానికి సిద్ధమైనప్పుడు ఆ యొక్క బ్రిటిష్ వాళ్ళు మరి మన కార్మిక నాయకుల పట్ల మరి అరే వీళ్ళు ఎక్కువ ఇదైతే మరి మనకి రేపటికి భవిష్యత్తుకు ఇబ్బంది జరుగుతుందని చెప్పేసి వాళ్ళ మీద తూటాలు.
బాబుమి అన్నగారు చాలా చక్కగా మేడే ఎందుకు ఆవిర్భవించింది, మేడే ఎందుకు జరుపుకుంటామనే విషయాలు మనకందరికీ అర్థమయ్యే విధంగా చెప్పేందుకు ప్రత్యేకంగా ధన్యవాదాలు. ప్రపంచం నడిచేదే కార్మికులతోని, కర్షకులతోని, రైతు కూలీలు, రైతులతోని. వీళ్ళు బాగుంటేనే ప్రపంచం పురోగతి చెందినట్టు. ఏ ప్రభుత్వమైనా కార్మికులను, రైతులను హక్కున చేర్చుకోవాలి, కన్న బిడ్డల్లాగా చూసుకోవాలి. వాళ్ళకి ఇబ్బంది కలిగింది అని అంటే ప్రపంచం ఆగిపోయినట్టే లెక్క. గత ప్రభుత్వాలు ఏం చేసినాయో దృష్టిలో పెట్టుకొని పోయిన పది సంవత్సరాలు కేసీఆర్ గారు కూలీలకు, హమాలీలకు జరగాల్సిన మేలేంటో ఆలోచన చేసి, చర్చ చేసి వారికి ఆ లబ్ధి చేకూరే విధంగా పనిచేసినారు. అట్లాగే వారిని ఆదర్శంగా తీసుకొని ఏ ప్రభుత్వం అయినా సరే, ఏ పార్టీ అయినా సరే కార్మికులను కన్నబిడ్డల్లాగా చూసుకోవాలి. ఈరోజు ఇంతమంది కార్మికులు ఇక్కడ గంజిలో పనిచేస్తారు, హమాలీలుగా పనిచేస్తారు. వాళ్ళందరినీ గౌరవించుకోవాల్సిన రోజు ఇది. ఈరోజు అందరికీ మళ్ళొక్కసారి మేడే శుభాకాంక్షలు తెలియజేస్తూ, మేడే.